ఇక రోడ్ల మీద కూరగాయల షాపు, పండ్ల shop, chicken shop, mutton shop, కిరాణా షాపు పెట్టుకొని నడిపిస్తారు కదా. ఆ గాలది గోడ కతికిస్తారు కదా గిట్లా ఫోన్లలో కొట్టేటివి. అగో కథ అట. మీదంగా ఇంకోటి అతికిస్తున్నాడు అన్న. అస్సలు ఇంట్లో ఏం మోసం జరుగుతుందంటే ఇక చూడు.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను, ఇది నెల క్రితం అటు ఇంచుమించుగా. ఆల్రెడీ ఇతను అన్ని చోట్ల
ఇక షటపట వ్యాపారాలు చేసుకుంటా బుడబుడ దుకాణాలు పెట్టుకొని రోడ్ల మీద బతికే ఓ పబ్లిక్, ఇగో మీకోసమే గీ వార్త పట్టుకొచ్చిన. ఇక మరి మీరు ఆకలి ఆకాశం అంతా, నోరు సూది బెజ్జమంతా గా తరీకల ఉంటిరో కథం మీ పని గంగర కలిసినట్టే. ఎందుకంటారా, ఇగో చూస్తుర్రా, బారు కోడ్ ఉన్న చోట మీ దుకాణం గోడల మీద, మీ డబ్బాల మీద బారు కోడ్ ఉన్న చోట ఇగో గీ రకంగా క్యూఆర్ కోడ్ అతికించి మీకు తెలియకుండానే ఇగో మీ పైసల్ని ఇగో ఈ దొంగ దగులు బాజుగాళ్ళ అకౌంట్లల్లా ఖాతాలల్లా పడుతున్నాయి అట. అందుకనే తస్మాత్ జాగ్రత్త, జర కనిపెట్టుకొని తిరుగుర్రి. ఇక ఎందుకంటే ఈ పగటి దొంగలు సందుకోవరు తయారయ్యారు కాబట్టి ఇక ఈ రకంగా మీరు కన్నా కష్టం చేసి వ్యాపారం చేసుకుంటే కస్టమర్లు చేసే పైసలు వాళ్ళకు పోతున్నాయి అట. ఇక మరి మీ బార్ కోడ్ ఉన్న చోట క్యూఆర్ కోడ్ ఎవరిది ఉన్నది, ఎట్టెట సంగతి, ఏంది ఏం కథ అనేది ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి పదిసార్లు చూసుకొని గిట్ల మరి మన అకౌంట్లకు వస్తున్నాయా వస్తలేవా అన్న తరీకల ఉండుర్రి. పుసుక్కున్న యాది మనిషి ఉంటిరో మీ పని గోవింద గంగర కలిసినట్టే మీ వ్యాపారం. అందుకనే ఒక్క తీరుగా mana telangana tv మీకోసమే ఈ వార్త పట్టుకొచ్చింది. జర పైలంగా కాసుకొని ఉండుర్రి, లేకపోతే అన్యాలంగా ఆగమైపోతారు సుమా.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను, ఇది నెల క్రితం అటు ఇంచుమించుగా. ఆల్రెడీ ఇతను అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లాగా అతికిచ్చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నాడు.
ఇది పరిస్థితి.
ఏం లేదు, ఈ బయట ఏమైనా స్కానర్స్ ఏమైనా ఉంటే స్టిక్కర్లు అవి పీకిచ్చేసి కొంచెం ఒక మాట చెప్పండి. లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ఏది ఉందో ప్లేట్ ఇస్తారు, లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా ఫోన్ పే చేయించుకుంటే దీనివల్ల ఒక కస్టమర్ని మనం కాపాడిన అవుతాం.
చూస్తున్నా, నాకు అర్థమవుతుంది.
సో ఇది చూడండి, ప్రతి చోట ఇప్పటికీ దరిదాపుగా పది చోట్ల ఇట్లాగా నాకు కనబడిన చోట్ల పది చోట్ల ఇలా కనిపిస్తూనే ఉన్నాడు.
ఇదిగో అంటే దీని మీద ఎవరైనా స్కాన్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయి డబ్బులు.
ఇది ఆగడం లేదు.
చూడు, నువ్వు చూడాలి ఇప్పటి వరకు, మరి ఆయన చెప్పే వరకు.
సో మీరు నా షాప్ కి జరిగింది, ఆల్రెడీ వేరే చాలా షాపులు జరిగినాయి, హోటల్స్
అదిగో.
ఇది
జరిగినాయి, చిన్న చిన్న పాన్ షాపులకి, చిన్న చిన్న హోటల్స్ కి, ఇడ్లీ షాప్స్ కి, వాటన్నిటికీ. సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీన్ని కొంచెం.
ఇక్కడ ఒక కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా జరగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయింది.